అందరికీ నమస్కారం. ఇంతవరకు మంత్రాలయం నియోజకవర్గ పరిధి గురించే మాట్లాడాము. ఇప్పుడు ఒక్కొక్క మండలం గురించి టీడీపీ పార్టీకి వైసీపీ పార్టీకి మధ్య వ్యత్యాసం ఎలా ఉంది, ఆ పార్టీలో ఉన్న నాయకుల మధ్య వ్యత్యాసము ఎలా ఉంది, తర్వాత ఈ ఒక్కొక్క మండలంలోన టీడీపీ పార్టీకి వైసీపీ పార్టీకి గత ఎన్నికల్లో ఎలాంటి మెజార్టీ వచ్చింది అన్నది పూర్తిగా మనం విశ్లేషిద్దాం. అంతకంటే ముందు ఎవరైనా కొత్త వ్యక్తులు ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. సరే, ఈరోజు పెద్దకడబూరు మండలాన్ని తీసుకుందాం. పెద్దకడబూరు మండలంలోన పది సంవత్సరాల నుంచి కరుడుగట్టిన టీడీపీ వాదులు ఉన్నారు. అక్కడ ఈ పెద్దకడబూరు మండలంలోన పది సంవత్సరాల నుంచి ఒక్క టీడీపీ పార్టీనే నమ్ముకునే ఉన్నారు. సరే, కొన్ని దాఖలాలు చూసుకుంటే టీడీపీ పార్టీని వైసీపీ పార్టీలో నుంచి టీడీపీ పార్టీలోకి వచ్చిన దాఖలాలు ఎక్కడా కనపడడం లేదు. అసలు ఈ పెద్దకడబూరు మండలంలో ఏముంది, ఎందుకోసం రావడం లేదు, అసలు ఈ మండలంలో ఏం జరుగుతుంది అన్న విషయాన్ని మనం ఒకసారి పరిశీలిద్దాం. పెద్దకడబూరు మండలాన్ని విషయానికి వస్తే అక్కడ మండలానికి సంబంధించిన నాయకులు ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. ఒకరు రమాకాంత్ రెడ్డి, ఇంకొకరు బసులదొడ్డి ఈరన్న. వీళ్ళిద్దరూ ఆ మండలానికి చెందిన అభ్యర్థులు, ఆ మండల నాయకులు. ఆ మండలంలోన గతంలో చూసుకున్నట్లయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పదివేల మెజారిటీ వచ్చింది. అసలు ఎందుకు వచ్చింది? ఇద్దరు మండల నాయకులు ఉన్నారు కదా, మరి ఆ మెజారిటీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎందుకు వచ్చింది అంటే ఇక్కడ ఆ మండల నాయకులు ఎలాంటి ఎఫర్ట్ చేశారు, పార్టీకి ఎలాంటి ఉత్తమమైన ఓట్ షేర్ ఇచ్చారో మనకి ఇక్కడ కనిపిస్తుంది క్షుణ్ణంగా. సరే, ఇక్కడ ఎవరైతే మండల నాయకులుగా కొనసాగుతున్నారో వాళ్ళు ఓల్డ్ పద్ధతిని అనుసరిస్తున్నారు. సరే, ప్రస్తుత రాజకీయ పరిణామాలు ఎలాగున్నాయంటే గతంతో పోల్చుకుంటే ఇప్పుడు రాజకీయాలు మెరుగ్గా ఉన్నాయి, అప్డేటెడ్గా ఉన్నాయి. ఎందుకంటే ప్రజలు కూడా ఆ విధంగా ఆలోచించే ఆలోచన శక్తి వాళ్ళకుంది. కాబట్టి ఇప్పుడు ఎవరైతే మండల నాయకులుగా ఉన్నారో ఈ పెద్ద కడపూరికి వాళ్ళు ఓల్డ్ పద్ధతినే అనుసరిస్తున్నారు. ముఖ్యంగా వాళ్ళ హవానే కొనసాగాలి, వాళ్ళ మాటే పని జరగాలి, వాళ్ళు చెప్పిన మాటే ఇక్కడ ప్రజలు అనుసరించాలి అనే విధంగా ఈ మండలంలో కొనసాగుతుంది. సరే, ఇరవై గ్రామాలున్న ఈ పెద్దకడబూరు మండలంలోన ఎందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పదివేల ఓట్లు వచ్చాయి? ఈ మండల నాయకులు ఏం చేస్తున్నారు?
ఇక్కడ కూడా ఈ మండల నాయకులు ఎవరైతే ఉన్నారో ఈ మండల నాయకులు వ్యవహరిస్తున్న శైలి వల్ల గ్రామంలో ఉండే నాయకులు, చిన్న చిన్న ప్రజలు, ముఖ్యంగా ప్రజలు వాళ్ళు అసంతృప్తితో ఉన్నారు. ఎందుకంటే వీళ్ళు అనుసరిస్తున్న రాజకీయ విధానాలు, వీళ్ళు చేస్తున్న రాజకీయం ఓల్డ్ పద్ధతికి చెందింది, ఓల్డ్ వర్షన్స్కి చెందింది. వీళ్ళు అప్డేటెడ్గా ఆలోచించట్లేదు. ప్రస్తుత రాజకీయాలు భిన్నంగా ఉన్నాయి. అదే పాత పద్ధతిని అనుసరిస్తే ఇక్కడ టీడీపీ పార్టీ అనేది నెగ్గడం కష్టం. ఎప్పటికెప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది ఎత్తుగడలు వేస్తూ ప్రస్తుత రాజకీయ పరిణామాలను ఆలోచిస్తూ ఆ రాజకీయాల్ని మౌల్డ్ చేసుకుంటూ ముందుకు వస్తుంది. కాబట్టే గతంలో కూడా పదివేల మెజారిటీ వచ్చింది. సరే, ఇప్పుడున్న నాయకుల మీద అక్కడ ఆ మండలంలోన అసంతృప్తి అనేది ఉంది, ఉందినా ఉండినా వాళ్ళు వ్యక్తం చేసుకోలేకపోతున్నారు. ఎందుకంటే ఇక్కడ వాళ్ళు అనుసరిస్తున్న విధానాలే ఇక్కడ వాళ్ళు వాళ్ళ ఒపీనియన్ బయట పెట్టుకోలేకపోతున్నారు. ఈ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న వ్యక్తి తిక్కారెడ్డి, ఆయన ఉన్నప్పుడు అందరూ కలుపుకోలుగా ఉండేవారు, అందరూ కలిసిపోయి ఉండేవారు. సరే, ఇప్పుడు ప్రస్తుత పరిణామాల దృష్ట్యా ఇక్కడ కూడా రెండు వర్గాలు ఉన్నాయి కదా. ఒకటి రాఘవేందర్ రెడ్డి వర్గం, రమాకాంత్ రెడ్డి, బసులతొట్టి ఈరన్న వీళ్ళ వర్గం వచ్చేసి ఉంది. ఈ వర్గం పెద్దకడబూరులో చూసుకున్నట్లయితే వీళ్ళు సిద్ధప్ప గౌడు, ఇంకా కొంత అనుచర వర్గము ముఖ్యులు ఉన్నారు. అప్పుడు ఈ ఓట్ షేర్ అనేది ఎక్కడ ట్రాన్స్ఫర్ అవుతుంది? ఎందుకు వీళ్ళు సైలెంట్ అయ్యారు? ఒక్కసారిగా సైలెంట్ వెనుక ఉన్న రహస్యం ఏంటి? సైలెంట్ అయిపోయారు. టీడీపీ పార్టీ అభ్యర్థికి మద్దతు అంటే ఇక్కడ ఎక్కడా చెప్పలేదు. సరే, ఏం జరగబోతుంది, వీళ్ళు అనుసరిస్తున్న విధానాలేంటి అని మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు గతంలోన సర్పంచ్ ఎన్నికల్లో చూద్దాం. సొంత గ్రామంలోనే ఎవరైతే మండల నాయకులుగా చలామణి అవుతున్నారో బసులదొడ్డి ఈరన్ అనే ఆయన సొంత గ్రామంలోనే పంచాయతీ ఎన్నికల్లోన ఆయనకి ఎలాంటి మెజారిటీ వచ్చింది, ఎలాంటి అనుభవాలు అనేది ఎదురయ్యాయని చూద్దాం. గ్రామంలోన పంచాయతీ ఎన్నికలు జరిగినప్పుడు ఈ పంచాయతీ ఎన్నికల్లోన సర్పంచ్ ఎన్నికల్లో రెండు మాత్రమే ఈరన్నకు సంబంధించిన ఎవరైతే వార్డు మెంబర్స్ ఉంటారో వాళ్ళు గెలిచారు. ఎనిమిది మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థులు గెలిచారు. ఇక్కడ సర్పంచ్ ఎన్నికల్లో ప్రధానంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది గెలుపు అనేది గెలుచుకుంది. ఇక్కడే మనం గమనించవచ్చు, ఒక మండల లీడర్ సొంత గ్రామంలోనే ఇలా జరిగిందంటే మండలంలోన ఆయనకి ఎలాంటి పట్టు ఉందో అనేది మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. గతంలో తిక్కారెడ్డి గారు ఉండేవారు. ఆయన ఆ మండలంలోని మండల నాయకులతో ఏర్పాటై కాసి అక్కడ ఎవరైతే అసంతృప్తి వర్గం ఉంటుందో వాళ్ళను బుజ్జగించి తర్వాత అందరితో కలుపుకొని పోయి ఆ విధంగా ఉన్నప్పుడే పదివేల మెజారిటీ వచ్చింది. ఇప్పుడు ప్రస్తుతం వీళ్ళే రాజకీయంగా ఆ మండలంలోనే మండల లీడర్స్ గా కొనసాగడం చేత అక్కడ ఆ మండలంలోన అసంతృప్తి వర్గం అనేది ఉంది. వీళ్ళే మండల లీడర్లుగా ఎంతకాలం ఎదుగుతారు, మాకు కూడా అవకాశం ఇవ్వాలి కదా, యువకులము మేము మండల స్థాయి పదవులను చేస్తాము అన్న ఒక నెగిటివిటీ అనేది ఆ టీడీపీ పార్టీలోనే వచ్చింది. కాబట్టి ఈసారి ఓల్డ్ పద్ధతిని అనుసరిస్తున్న వీళ్ళకి గాను న్యూ పద్ధతిని అనుసరిస్తున్న వైసీపీకి గాను డిఫరెంట్ రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే గతంలోన యూనిటీగా ఉండేవాళ్ళు టీడీపీ పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు. సరే, ఇప్పుడు రెండు వర్గాలుగా డివైడ్ అవ్వడం వల్ల ఏమైందంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏవైతే అసంతృప్తి వర్గం ఉన్నాయో ఆ ఓట్లు ఎక్కడైతే ట్రాన్స్ఫర్ అవుతాయో అక్కడ ఆ పార్టీ బలపడే అవకాశం ఉంది. ఇప్పుడు నూతనంగా రాఘవేందర్ రెడ్డికి టీడీపీ పార్టీ అభ్యర్థిని కేటాయిస్తూ అభ్యర్థిగా టీడీపీ పార్టీ నిర్ణయించింది. సరే, ఓల్డ్ తిక్కారెడ్డి అయితే ఆయన అందరినీ కలుపుకొని అలా చేసేవాళ్ళు. వీళ్ళ పైన ఈ మండల లీడర్స్ పైన అసంతృప్తి ఉన్న నాయకులు ప్రజల్ని ఎలా కలుపుకొని పోయి ఈ గతంలోన పదివేలు వచ్చిన మెజారిటీని తగ్గించి ఇప్పుడు ఈయన గెలుపు కోసం ఎలా పోరాడతాడు, ఒకవేళ ఈ రాఘవేందర్ రెడ్డి ఎలాంటి స్ట్రాటజీస్ అనేది అనుసరిస్తాడు, ఒకవేళ మంచి స్ట్రాటజీస్ అనుసరిస్తే గతంలో కంటే మెజారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మెజారిటీని తగ్గించగలడా, లేదా అతలాకుతలమై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే గతంలో కంటే ఇప్పుడు మెజారిటీ భిన్నంగా వచ్చే అవకాశం ఉంటుందా అనేది మనము ఎన్నికల వరకు ఆగాల్సి ఉంది.